నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీ ఉన్న ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే మన ఛానల్లో అమ్మడానికి నేనైతే వీడియో పెట్టాను. ఫస్ట్ టైం ఒక వీడియో చేశాను. దాని తర్వాత ఫిక్స్ రేట్ అని చెప్పేసి రెండోసారి అయితే వీడియో చేశాను. అన్నయ్య ఫస్ట్ టైం కూడా కాల్ చేశాడు నాకు. దాని తర్వాత రెండోసారి కూడా కాల్ చేసి ఫిక్స్ రేట్ చెప్పే వరకల్లా ఓకే అని చెప్పేసి అనేది తీసుకున్నాడు. ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలకి ఇప్పించానండి ఈ బండి. అదే రేట్ అని వీడియోలో చెప్పాను, ఫిక్స్డ్ రేట్ అని. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Maruti Suzuki Vitara Brezza Z D I plus variant, అరవై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. సమ్ చూపిస్తాను నేను, గుర్తులేదు సరిగా నాకు. Two thousand nineteen model, first owner vehicle, బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. మార్చి వరకు అయితే దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. అది కూడా ఇంకా fifty percent no claim bonus ఉంది. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, manual gears, two thousand nineteen Z D I plus variant అండి. ఒకసారి అయితే బండి చూపిస్తాను, దాని తర్వాత చూడండి సార్. ఆల్రెడీ వీడియో మన వాళ్ళు అందరూ కూడా చూశారు. దీని గురించి చాలా కాల్స్ వచ్చినాయి. కాకపోతే ఫైనల్గా అన్నయ్య అయితే తీసుకున్నాడు. అన్నయ్య వాళ్ళ ఊరు వచ్చేసి అన్నారం, నల్గొండ జిల్లా అన్నారం. టైర్లు చూసుకోవచ్చు. అన్నయ్య కొన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే చెప్పాడు. కాకపోతే ఇక్కడ ఢిల్లీలో సావన్ అయితే నడుస్తుందండి. సావన్ అంటే ప్రతి సంవత్సరం ఒక నాలుగు నుంచి ఐదు రోజుల వరకు ఇక్కడ హరిద్వార్ నుంచి మన శివభక్తులు అయితే అక్కడి నుంచి నీళ్లు బిందెలతోటి మోసుకొని వచ్చి రెండు వందల యాభై కిలోమీటర్లు ఇక్కడ శివుడికి అభిషేకం చేస్తారు ఢిల్లీలో. దాని గురించి గవర్నమెంట్ కూడా ఫుల్ బందోబస్తు అయితే చేస్తూ ఉంటుంది, అన్ని ఏర్పాట్లు చేస్తుంది. చాబీదేవి మరి ఆల్రెడీ రీడింగ్ అయితే చూపించాను, మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను. అయితే దాని గురించి అయితే ట్రాఫిక్ బాగుంది. సో అన్నయ్య కొన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే చేయమని చెప్పేసి అని అన్నాడు. అదైతే కుదరలేదు. అందుకోసం అని చెప్పి ఆ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ తీసుకొని కంటైనర్కి ఇచ్చి అయితే అది బండిలో పెట్టి అయితే పంపించేస్తాను. వాస్తవంగా నేను అవి తెప్పించాను, డీలర్ దగ్గర ఉన్నాయి. కాకపోతే ఈ కంటైనర్ అతను వచ్చి హడావుడి చేసే వరకు అవి బండిలో పెట్టడం మర్చిపోయాను. ఇప్పుడు తెప్పిస్తాను అవి. సరిగా వాళ్ళు వచ్చే లోపల వీడియో చేద్దామని చెప్పేసి అని అయితే వీడియో అయితే చేస్తాను. టైం వేస్ట్ ఎందుకు చేయాలని. ఈ కంటైనర్ వల్ల ఏమో వచ్చిన కాడ నుంచి ఆగారు, వెళ్ళాలి వెళ్ళాలని. టైర్లు చూసుకోవచ్చు. బండికి ఒక చిన్న వంక పెట్టేది లేదండి, నెంబర్ వన్ ఉంది బండి. ఈ బండి నేను ఆరు లక్షల డెబ్బై వేలకి ఇప్పించాను. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఇచ్చాడు అన్నయ్య అయితే. అన్నయ్య పేరు వచ్చేసి రవికుమార్, నల్గొండ జిల్లా అన్నారంలో అయితే ఉంటారు అన్నయ్య వాళ్ళైతే. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. మళ్ళీ మళ్ళీ చెప్పాను నేను వీడియోలో కూడా, చాలా అంటే చాలా బాగుందని. ఇప్పుడు ఈ బండి అయితే నేను హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి పంపించేస్తాను. అక్కడ వరకు వచ్చి అయితే అన్నయ్య అయితే బై రోడ్ అయితే తీసుకుని వెళ్తారు. ఇప్పుడు ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఫిట్టింగ్ సామాన్లు అక్కడే మర్చిపోయి వచ్చాము, ఎవరైతే డీలర్ ఉన్నాడో ఆయన దగ్గర నుంచి. సో ఇప్పుడు అవి తెప్పిస్తున్నాను, అవి బండిలో పెట్టి అయితే పంపించేస్తాను. Okay sir, thank you.